ఆర్టీసీ బస్సుకు తన మోటార్ బైకును అడ్డుగా నిలిపి తాగుబోతు వీరంగం సృష్టించాడు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు గాంధీ సెంటర్లోని రహదారిపై మలికిపురం మండలం మోరి గ్రామానికి చెందిన కుంచే దుర్గారావు తప్పతాగి రాజోలు నుంచి విశాఖపట్నం వెళ్తున్న సూపర్ లగ్జరీ బస్సుకు తన బైకును అడ్డుగా నిలిపాడు. బస్సుకు అడ్డుగా ఉన్న మోటార్ బైకును పక్కకు తీయమని ఎంత అడుగుతున్నా వినకుండా నువ్వే బస్సు పక్కకు తీయమంటూ డ్రైవర్పై వాదనకు దిగాడు. చుట్టుపక్కల వ్యాపారస్తులు ఎంత చెప్పినా వినకపోగా డ్రైవర్ను అసభ్యకర పదజాలంతో దూషిస్తూ కిందకు దిగిరమ్మంటూ కేకలు వేశాడు. ఇంతలో డ్రైవర్ దిగివచ్చి బైక్ పక్కకు తీసేందుకు ప్రయత్నిస్తుండగా తాగుబోతు డ్రైవర్పై దాడి చేసి గాయపరిచాడు. స్థానికుల సమాచారంతో రాజోలు పోలీసు వారు తాగుబోతును అదుపులోకి తీసుకుని గాయపడిన ఆర్టీసీ డ్రైవర్ను వైద్య నిమిత్తం ప్రభుత్వ హాస్పిటల్కు తరలించారు.